Hi guys, welcome to my channel Revathi vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో వచ్చేసి, ఇవాళ అయితే జూలై 5th మా వారి పుట్టినరోజు అనమాట. సో ఇప్పుడైతే ఆఫీస్లో ఉన్నారు. కేక్ అయితే కట్ చేద్దాము వీడియో కాల్ చేసి. సో అది మీకు కూడా చూద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆఫీస్కి వీడియో కాల్ చేసి కేక్ అయితే కట్ చేద్దాము. సో వీడియో అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఇష్టపడితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే వీడియో కాల్ చేసి మా వారికి అయితే విషెస్ అయితే చెప్దాం గాయస్, ఓకేనా? సో గాయస్, ఇప్పుడైతే మా వారికి అయితే వీడియో కాల్ చేద్దాము, ఓకేనా? చూపి
సో మేమైతే లైట్ అన్ని ఆఫ్ చేసేసామన్నమాట. లైట్ కాదు but
Happy birthday, daddy!
Light అయ్యి.
Happy birthday, daddy!
Celebrate చేసుకుంటున్నారా? నా బర్త్డే మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
అవును,
కాదు, నీ బర్త్డే నీకే సెలబ్రేట్
చేస్తున్నావు.
ఇంకా ఆన్ చేయాలి.
పుట్టినరోజుకి నేను డ్రెస్ తీసుకున్నా,
మంచిది మంచిది మంచిది.
ఓకేనా?
నీ పుట్టినరోజుకి నువ్వు డ్రెస్ తీసుకో.
ఏంటి వెనక వెనక ఉండిపోతున్నా?
ఎవరు నేనా? ఎవరు మమ్మీ?
ఎవర్రా హరి వెనక ఎవరు?
వీక్ష.
ఇది ఎట్లా?
అలా రాదు.
ఇంక తీసి పెట్టుకోండి, నేను పెట్టుకుంటా.
పట్టుకో అయితే.
తీనా? ఇదిగో హ్యాపీ బర్త్డే నాన్న.
Happy birthday uncle.
ఇటు చూపి హరి.
అంకుల్ నాకు favourite thing.
Hi you.
Hi uncle, ఇది చూడండి అంకుల్.
ఇదిగో మన వర్షి, హాయ్ చెప్పురా.
ఇదిగో బావా కేక్.
ఇదిగో.
Happy birthday.
నా బర్త్డే అయితే నాకు ఇష్టమైన కేక్ కొనాలి, మీరు ఇష్టమైన కలర్ కేక్ కొనుక్కుంటారండి.
నువ్వు చెప్పలేదు.
నువ్వు చెప్పలేదు అందుకని మేము కొనేసాం.
నాకు ఇదే నచ్చింది. ఇదిగో డ్రెస్.
నాన్న బర్త్డే కోసం Happy
కోస్తున్నా బావా.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear daddy, happy birthday to you.
ఇదిగో బావా cake తినేసేయ్.
సరే మరి.
Happy birthday నాన్న, happy birthday.
Thank you, thank you Hari.
ఇది క్రీమ్
చూపి. సరే, బాయ్ బాయ్
బాయ్.
సూపర్ ఉంది.
సో గాయస్ చూసారు కదా కేకు.
లేదురా మీ మమ్మీ.
సో గాయస్ చూసారు కదా కేక్ అయితే కట్ చేసి ఇప్పుడు పిల్లలందరికీ పంచుతాను.
అంటే ఇప్పుడు నైట్ ఇది పెట్టా.
తెచ్చా సరిపోద్దు లేదని ఇది కూడా
అమ్మా మన ఆంటీకి
ఇద్దాం.
అరే నీకేరే బంపర్ ఆఫర్.
పెద్ద కేక్ రా అందరికన్నా కొంచెం పోయి వాడండి.
ఇదిగో ఆంటీకి ఇచ్చేసిరాపు.
ఇంకా ఎవరికి ఇవ్వాలి?
వీళ్ళమ్మకి.
మమ్మీ ఇప్పుడు ఎలా ఇవ్వాలి? మమ్మీ ఇంకా తీసుకెళ్ళి చేతులు పెట్టాలి. ఒక ప్లేట్ ఇస్తాను, దానిలో తీసుకెళ్దాం. What a decoration guys. ఇప్పుడైతే మా చారి గారు ఏమో ఓవర్ యాక్షన్ చేస్తున్నారనమాట. కోపం వస్తుంది. ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు.
వా, నువ్వు వెళ్ళినప్పుడు నాకు కోపం రాదా మరి?
ఇదిగోండి చూసారంటే కనుక మా చెల్లి దీని చెల్ల.
తిక్కలు తిక్కలు తిక్కలు.
For your
so అందరైతే హ్యాపీగా కేక్ అయితే తినేస్తున్నాము.
అభి ఇదిగో మీ మమ్మీకి ఇచ్చేసిరాపు తొందరగా.
మా మమ్మీ హాయ్ చెప్పవా?
సారీ.
హాయ్, ఇది ఇచ్చేసిరాపు ఆంటీకి, లేట్
అభి
నా కేక్ కొంచెం నేను తింటాను.
అయిపోయింది.
ఇది విష్ణుకి, ఇది నాకు.
అమ్మ పెద్ద పీస్ హరికి, ఇంకోటి నానికి.
అంత లేదులే, నానికి అవసరంలా,
నాకు ఉంచరా ఇంకా?
నీకు ఉంచను, ఉంచము.
ఎందుకని?
తిన్నాం కదా ఆంటీ.
నేను పేపర్ ప్లేట్స్ ఆట మర్చిపోయారా?
అన్ని మర్చిపో.
అంటే మా ఇంట్లో ఉందా ఆంటీ?
ఒక పని చేయి, నన్ను కూడా మర్చిపో, ఇల్లు కూడా మర్చిపో, డాడీ కూడా మర్చిపో.
మర్చిపోతా.
సరే
మరి మా ఇంట్లో 3 కిట్లు ఉన్నాయంటే అడగొచ్చు కదా.
సో గాయస్ మా సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగిందనమాట.
చూడండి ఫ్రెండ్స్,
కేక్ ఇంకా అది మిగిలింది.
ఎవరో ఒకరికి ఇచ్చడమే.
బాగుందా? సో ఇప్పుడే తీసుకొచ్చాను కేక్ వెళ్ళి బయటికి వెళ్ళి.
నేను మాత్రం
వేరే లెవెల్ ఫ్రెండ్స్ కేక్ అయితే.
ఇప్పుడు దాకా ఒక్క ముక్క కూడా టేస్ట్ చేయలేదురా. అప్పుడే నువ్వు వేరే లవర్ గైస్ కేకు అంటున్నావు.
అరే ఇంతెందుకు
ఆంటీకి ఇచ్చేసావా?
ఇచ్చేసాను. అభిషేక్ క్రీమ్ పెట్టకుండా ఇవ్వమనింది.
బాగా
దానివల్ల నేనే వద్దని తీసేసుకున్నా.
Okay guys.
Next వీడియోలో.
bye గాయ్స్, కట్ చేస్తున్నారుగా.
Bye guys. Is you what
So guys మా సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం గాయస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Bye guys.
Bye bye. ఒక ఫోటో దిగుదాం రండి అందరూ.
లేదు, వాళ్ళ అమ్మ కూడా లేదు.
సరే సరే ఫోటో దిగుదాం.
Hi friends.
So guys photo అయితే దిగుతున్నదా?
ఏహే అదురు బెలూన్స్ పెట్టుకోండి.
రండి.
ఏంటండి ఇది?
అరే బెలూన్స్ ఇచ్చేద్దాం అనుకున్నాను నేను, అందుకే తెచ్చాను అవి.
ఏం కాదు, అయినా బెలూన్స్ కానొచ్చినాయి.
హరిరా ఫోటో తీస్తున్నా.
మా అమ్మ పింక్, ఏమో పింక్.
ఏ అందరూ ఒక్కసారిగా ఎగిరేయండి, మమ్మీ ఫోటో తీసిద్ది. అభి వర్షి
ఛార్జింగ్ లేదనుకుంటామే.
3, మమ్మీ ఫోటో తీ. 3 2 అమ్మా అక్కడ నువ్వు ఒకటి పెట్టుకున్నావు కదా, అదిగో అదిగో, అలా కాదు.
అటు నుంచి నొక్కు విష్ణు, అది పడ. సో గాయస్, ఈ విధంగా అయితే ఆఫీస్కి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి సర్ప్రైజ్ అయితే ఇచ్చామన్నమాట. మా యాక్చువల్గా అయితే జూలై 4th మా ఎంగేజ్మెంట్ అయింది, జూలై 5th మా వారి పుట్టినరోజు అనమాట. సో